పెద్దనపాడు అగస్తేశ్వర స్వామి దేవస్థానంలో మనం ఉన్నాం. అగస్తేశ్వర స్వామి యొక్క మహత్యం అన్నది ఎంతో బ్రహ్మాండమైనటువంటిది. ఈ అగస్తేశ్వర స్వామి పైన నాగేంద్రుడు పుట్ట ఉంది. ఆ పుట్టలో ఉన్నటువంటి నాగేంద్రుడు తనకు ఎప్పుడు వీలైతే అప్పుడు స్వామి దగ్గరికి వచ్చి స్వామిని పూజ చేసి మళ్ళీ ఆ పుట్టలోకి వెళ్తుంటాడని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు కళ్యాణ్ గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే కళ్యాణ్ గారు. ఇక్కడ ఉన్నటువంటి అగస్తేశ్వర స్వామి శివుడి యొక్క పైన పుట్టుందా?
పుట్టుంది. ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచి పుట్ట ఉంది.
ఆ ఎన్ని ఆరు వందల సంవత్సరాల పురాతన దేవాలయం,
శ్రీకృష్ణ దేవాలయాల నుంచి ఈ దేవస్థానం అనేది ఉంది.
శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి.
ఈ దేవస్థానం ఉంది.
ఆ
మనకు కార్తీక మాసాలలో అంటే సందర్భంగా విశేష సందర్భాలలో నాగసర్పం వచ్చి ఇక్కడ దర్శించుకొని ప్రతిరోజు కూడా అంటే నెలకు ఒకసారి కానీ లేదంటే రెండు నెలలకు ఒకసారి కానీ విశేషంగా కార్తీక మాసాలలో సోమవారాలు కానీ పౌర్ణమి రోజున కానీ పాము వచ్చి ఇక నాగేంద్రుడు ఆ లోపలికి వచ్చి ఆ స్వామిని కూడా దర్శించుకొని ఆయన పూజ చేసుకొని వెళ్తాడు. అదే విధంగా ఆ దర్శించుకున్న దృశ్యాలు కూడా మనము వీడియో తీయబడినది.
ఆ
కాబట్టి ఈ పార్వతీ సహిత అగస్తేశ్వర స్వామి చాలా పురాతనమైన దేవస్థానము. ఇది చాలా గొప్పది. ఎందుకంటే మనము ఎక్కడైనా కానీ మనకు గర్భాలయంలో పుట్ట పైన ఉండడం చాలా గొప్ప విశేషము. ఎందుకంటే ఇలాంటి మనము దేవస్థానం ఎక్కడ కూడా ఎక్కడ ఉండదు.
ఎక్కడ ఏ దేవాలయంలో పుట్ట ఉండదు,
అయితే పైన ఉండడం గొప్ప విశేషం, చాలా గొప్ప విశేషం.
పైన ఉండడం చాలా గొప్ప. ఆ
ఎందుకంటే పుట్ట అనేది కిందనే ఉంటుంది ఎక్కడ చూసినా కూడా. కానీ మన ఇక్కడ ఈ దేవస్థానంలో అందులో ఇది అల్లసాని పెద్దన ఉన్న దేవస్థానం.
ఆయన పూజ చేసుకున్నటువంటి
ఆయన పూజ చేసేవాడు.
తీసుకుందాం స్వామి.
ఆ రాను ఇక్కడ పైన కూడా ఇలానే పుట్ట.
ఇక్కడ నుంచి మనకు నాగసర్పం అక్కడ నుంచి మనకు ఆ లోపల నుంచి ఆ బయట నుంచి లోపలికి వచ్చి స్వామి దగ్గర దర్శించుకొని వెళ్తూ ఉంటుంది. అదో అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
అక్కడి మళ్ళా లోపల నుంచి పైకి వెళ్ళిపోతుందా?
మనకు అక్కడ బయట నుంచి కూడా ఆ బైక్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను.
రా చూద్దురా, చెప్తారండి. రా రా,
ఇక్కడ నుంచి ఈ సందులో నుంచి మనకు ఆ గర్భాలయంలోకి పైకి ఉంది.
ఈ సందులో నుంచి కింద కింది కొంగు గర్భాలయంలోకి
ఆ పాము కూడా మనకు ఈ విధంగా ఇక్కడ నుంచి వెళ్ళి ఆ గర్భాలయం పైకి కూడా ఉంటుంది.
వెళ్ళిపోతుంది. ఆడ ఒక పక్క ఉంది,
ఆ అవే ఆ
అక్కడి నుంచి వస్తుంది అది.
అక్కడి నుంచి కూడా వస్తుంది.
ఇది ఆల్రెడీ ఒక ఈ గోపురం అన్నది నంది ఆకారంలో ఉందట కదా, నంది ఆకారంలో ఉంటుందంట కదా.
ఆ నంది ఆకారంలో. ఎందుకంటే శివాలయం కాబట్టి మన గోపురం కూడా నంది ఆకారంలోనే ఉంటుంది.
ఆ ఆ ఇప్పుడు మామూలుగా ఈ నంది ఆకారం ఉన్నటువంటి దేవాలయాలు ఎక్కడా లేవు కదా,
చాలా అరుదుగా ఉంటాయి, మనం దర్శించుకోవాలంటే అదృష్టం కూడా ఉండాలి.
ఎక్కడా దొరక ఉండవు. ఆ స్వామి దర్శనం
ఎందుకంటే అరుదుగా ఉంటాయి ఇలాంటివి గోపురాలు కానీ ఇలాంటి గర్భాలయంలో ఉన్న ఆ విధంగా నాగేంద్ర ఉన్న పుట్టలు ఉండాలంటే చాలా అరుదుగా ఉంటాయి, ఉండవు కూడా.
ఎక్కడ దొర ఉండవు ఉండవు. ప్రపంచంలోనే ఒక బ్రహ్మాండమైన చరిత్ర కలిగినటువంటి దేవాలయం.
ఎక్కడ చాలా చరిత్ర కలిగిన ఈ దేవస్థానం ఇది.
ఓకే ఓకే
ఎందుకంటే అల్లసాని పెద్దన అన్న పేరు ఉంది, అల్లసాని పెద్దన ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈ గ్రామానికి పెదనపాడు అని చెప్పి నామకరణం అట్లా.
నామకరణం. Thank you sir. నమస్తే. నమస్తే KADAPA VARTHA. ఆంధ్ర పద కవితా పితామహుడు అల్లసాని పెద్దన తిరగాడినటువంటి ప్రదేశం ఇది. ఆయన పేరు మీదనే పెద్దనపాడు ఏర్పాటైంది. ముఖ్యంగా శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఆయన దానంగా ఇచ్చినటువంటి ఒక మండలానికి సంబంధించి ఆ మండలాన్ని డెవలప్ చేస్తూ ఆ మండలం మీద వస్తున్నటువంటి ఆదాయాన్ని ఇక్కడ ఈ టెంపుల్ కే ఖర్చు పెట్టి ఈ టెంపుల్లోనే పూజ చేసి ఇక్కడే నడయాడినటువంటి అల్లసాని పెద్దన మీద పెద్దనపాడు ఏర్పాటయింది. ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ పెద్దనపాడు గురించి చాలా మందికి తెలియదు. అందుకే KADAPA VARTHA ప్రేక్షకులకు ఈ పెద్దనపాడు గురించి, పెద్దనపాడు యొక్క చరిత్ర గురించి, ఇక్కడ అల్లసాని పెద్దన తిరగాడినటువంటి ఈ ప్రదేశం గురించి, కట్టించినటువంటి దేవాలయం గురించి అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఇక్కడ మనకు ఆలయ ధర్మకర్త రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యంగా ఈ పెద్దనపాడుకి పెద్దనపాడు అనే పేరు ఎలా వచ్చింది?
అల్లసాని పెద్దన్న నడయాడిన ప్రాంతం కాబట్టి ఈ విలేజ్ కి ఆయన పేరు వచ్చింది. అందులో పెద్దన్న గారు ఇక్కడ నివసిస్తున్నాడు. ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఈ గ్రామం శిథిలావస్థకు చేరుకున్నది కాబట్టి పెద్దన్న పాడు అనే విలేజ్ పేరుతో పక్కన ఒక గ్రామాన్ని నిర్మించడం జరిగింది.
ఉమ్, ఆ,
ఇది చాలా పురాతనమైన క్షేత్రము. థర్టీన్త్ సెంచరీలో చోళరాజులు కట్టించారు ఈ దేవస్థానాన్ని, చోళరాజులు నిర్మించారు. ఫోర్టీన్త్ సెంచరీలో మదన గోపాల స్వామి, తర్వాత అలాగే మన రా హనుమా టెంపుల్ వచ్చేసి రామచ రామచంద్ర రాయల వారు, వీరమల్లు అనే ఆయన వచ్చేసి మన వీరభద్ర స్వామి గుడి నిర్మాణాలు ఇవన్నీ పద్నాలుగవ శతాబ్దంలో జరిగినాయి. పదమూడవ శతాబ్దానికి నానుడు ఏమంటే అక్కడున్న ఆ శిల్ప గోపుర ఆకారంలో నంది ఆకారంలో అది సింబలైజింగ్ అన్నమాట. ఒక పదమూడవ శతాబ్దంలో ఈ గుడి నిర్మాణం జరిగింది అనేది ఒక సింబలైజేషన్.
అవునులేండి.
కానీ ఈ పూర్వ చరిత్రను బట్టి అయితే గన మన ఇక్కడ రాసిన మన దొరికిన పురాతన చరిత్ర ప్రకారం అయితే థర్టీన్త్ సెంచరీలో చోళరాయలు కట్టించిన దేవస్థానం అని ఓ చరిత్రలో చెప్పబడుతుంది.
ఉమ్,
తర్వాత ఫిఫ్టీన్త్ సెంచరీలో మన శ్రీకృష్ణదేవరాయల టైంలో ఈ దేవస్థానానికి పూర్వవైభవం తెస్తూ అల్లసాని పెద్దన గారికి పోగటం గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చి ఈ ప్రాంతంలో నడయాడము, ఈ క్షేత్రంలో ఎంతో మంది మహనీయులు తిరిగాడిన ప్లేస్ కాబట్టి ఆయన కూడా ఆ మహనీయుడు కూడా ఈ క్షేత్రంలో నివసించి ఈ గ్రామానికి ఆయన పేరు మీద నామకరణం జరిగింది.
అవునులేండి.
ఇంకోటి ఏమంటే ఈ గ్రామంలో ఈ మధ్య కాలం వరకు అల్లసాని పెద్దనకు ఈ గ్రామంలో ఏ శుభకార్యం జరిగినా అల్లసాని పెద్దనకు తాంబూలం సమర్పించడం ఒక ఆనవాయితీ ఇక్కడ ఈ గ్రామానికి.
ఇక్కడ ఉమ్,
వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరిగిందంటే అల్లసాని పెద్దన గారికి ఒక తాంబూలం సమర్పించి తర్వాత వాళ్ళ కార్యక్రమాన్ని సాధి చేసుకునేవాళ్ళు.
కొనసాగిస్తా ఉమ్,
ఆ విధంగా జరుగుతుంది. ఇంకొక విశేషం ఏమంటే ఇక్కడున్న శివాలయంలో గోపురంలో పుట్ట వేలాడుతుంది, అందులో దేవతా సర్పం కూడా నివసిస్తుంది.
ఉమ్.
అవి ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ఉంది.
ఇప్పటికీ ఉందా?
కార్తీక మాసం, మాఘ మాసం భక్తులు చూస్తుండగానే ప్రదక్షిణ చేయడము, కొన్ని వీడియోస్ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి.
అంటే భక్తులు చూడంగానే ఆ నాగ ఆ నాగుపాము దేవతా సర్పం.
ఆ విధంగా జరగడం, చూడంగానే వచ్చి దేవాలయ ప్రదక్షిణ, దేవతా సర్పం ప్రదక్షిణ చేయడము, చాలా మంది భక్తులు చూడడము జరుగుతుంది.
ఉమ్, అవునులేండి. ఆ.
ఈ క్షేత్రం శిథిలమైన క్షేత్రాన్ని రెండు వేల పదిహేడులో మన గోవిందానంద సరస్వతి గారు ఈ క్షేత్రానికి దర్శించడము, ఈ క్షేత్రం గురించి ఆయన ఆయన ఇక్కడ కొద్దిసేపు ధ్యానం చేయడము, ఆ ధ్యానంలో శ్రీ శివుడు ఆయనకు అనుగ్రహ అనుగ్రహం ఇవ్వడం, అంటే ఈ క్షేత్రం మళ్ళీ పూర్వవైభవం వస్తుంది, మీరు ఎవరైనా కానీ ఈ క్షేత్రాన్ని పునర్నిర్మిస్తే ఇది మళ్ళీ పూర్వవైభవం వస్తుంది అనే కింద ఆయన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ గ్రామ ప్రజలకు చెప్పడము, ఆ గ్రామ ప్రజల్లో నన్నించుకోవడము ఈ విధంగా జరిగింది అనమాట.
ఉమ్, ఉమ్,
ఈ విధంగా జరిగి ఆ నిర్మాణానికి రెండు వేల పదిహేడులో పునర్నిర్మాణానికి నాంది పలికాం.
ఉమ్. నాంది పలికారు.
నాంది పలికి అక్కడ నుంచి స్లోగా చేసుకుంటూ దాదాపు
అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేదా?
ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహాయ సహకారాలు అందలేదు, ఓన్లీ భక్తుల ద్వారానే జరిగింది.
ఏమైనా ప- ప్రభుత్వం నుంచి నిధులు కానీ ఆ
దాదాపు రెండున్నర కోటి వ్యయంతో ఈ క్షేత్రాన్ని ఒక నిర్మించడం జరిగింది.
డెవలప్ చేసి ఉమ్,
రెండు వేల ఇరవై రెండులో గోవిందానంద సరస్వతి యొక్క ఆధ్వర్యంలో ఈ క్షేత్రానికి పునఃప్రతిష్ఠా కార్యక్రమాలు జరగము అత్యంత వైభవంగా దాదాపు రెండున్నర కోటి వ్యయం వ్యయం చేయడం జరిగింది.
ఉమ్,
భక్తాదులంతా ఒక కోటి రూపాయలు విరాళాలుగా ఇచ్చారు. ఒక ఒకటి కోటి ఇరవై లక్షలు నేను కూడా విరాళంగా ఈ క్షేత్రానికి ఇవ్వడం జరిగింది.
ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా ఈ క్షేత్రం డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకొక విశేషం ఏమంటే ఇక్కడ ప్రతి ఆదివారము భాగవత పఠనము, భారతము, రామాయణము ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. మన జిల్లా వైపు నుంచి అందరూ కూడా వస్తారు. దాదాపు ఎనభై మంది వస్తారు. ఎనభై మంది వచ్చి ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి ప్రతి ఆదివారం.
ప్రతి ఆదివారం.
ఈ క్షేత్రం యొక్క మహత్యం తెలుసుకుని మన తనికెళ్ళ భరణి గారు సినీ యాక్టర్ గాని, అట్లే గరికపాటి నరసింహారావు గారి కొడుకు కుమారుడు గాని, తర్వాత ఈయన డైరెక్టర్, ఎడ్యుకేషనల్ డైరెక్టర్ ఆ వీరభద్రుడు అని ఆయన కానీ, ఇలాంటి పురాతన అంటే పురాతనమైన వాటికి కవుల యొక్క అనుబంధం ఉన్న వాళ్ళందరూ సందర్శించడము, ఎంత కవులు కానీ కొంతమంది మహర్షులు కానీ ఈ క్షేత్రాన్ని సందర్శించడము జరుగుతుంది. ఇక్కడికి వచ్చి వాళ్ళంతా ఒక తన్మయత్వం పొందడము, ఈ క్షేత్రం యొక్క మహత్యం గురించి భక్తులకు కూడా విన్నవించడము జరుగుతుంది. ఈ క్షేత్రము ఒక మంచి వైభవంగా తీర్చిదిద్దుకుంటూ ముందుకు కొనసాగుతుంది.
కాదు, ఇప్పుడు మీకు దాదాపు ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి మహోత్సవాలు, జాతర కావచ్చు, లేదంటే సంవత్సరంలో ఒకసారి ఏదో ఒక జాతర జరుపుతారు కదా, ఎప్పుడు ఆ ఉత్సవాలు ఉన్నాయి?
ఇది ప్రతి శివరాత్రికి, ప్రతి కార్తీక మాసము ఇక్కడ, ఎందుకంటే శివకేశవులు కొలువై ఉన్నారు కాబట్టి శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైంది శివరాత్రి. తర్వాత కార్తీక మాసంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. అట్లాగే మదన గోపాల స్వామికి ఆగస్టులో కృష్ణాష్టమి రోజున ఆయన కళ్యాణం వేడుకలు జరుగుతాయి. ఇక్కడ హనుమత్ జయంతికి హనుమ ఉన్నాడు కాబట్టి హనుమత్ జయంతికి వేడుకలు జరుగుతాయి. వీరభద్ర స్వామికి అదే విధంగా జరుగుతాయి.
ఆల్మోస్ట్ ఆల్ సకల దేవత క్షేత్రం అన్నమాట
ఆ సకల దేవతా క్షేత్రం హరిహరులో ఉన్న క్షేత్రం కాబట్టి అందరికీ ఈ ఇద్దరు కొలువైన క్షేత్రము ఒకటి, అత్యంత పురాతనమైన క్షేత్రము ఒకటి.
ఈ టెంపుల్. అవును.
దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం క్షేత్రం ఈ క్షేత్రము చాలా మహిమ మహిమాన్వితమైంది. అందులో ఈ క్షేత్రంలో ఇంకా ఎంతో మందికి ఒక ధ్యాన స్థితికి కానీ, ఒక వచ్చిన వాళ్ళ భక్తులకు విడిది గృహం కానీ, ఒక గెస్ట్ హౌస్ కూడా దాదాపు పది సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. అట్లాగే ఇప్పుడు రీసెంట్ గా శ్రీ రామకృష్ణ వారి ధ్యాన మందిరం కూడా తొందరలోనే ఒక నెలలో ఏర్పా ప్రారంభించడం జరుగుతుంది.
ప్రారంభిస్తారు.
వాటి పక్కనే ఒక అతిథి గృహం కూడా
అంటే ఇప్పుడు రామకృష్ణ మఠం వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారా?
లేదు, ఇది నేనే ఓన్గా రామకృష్ణ సేవా సమితి తరఫున చేశాను అన్నమాట.
మీరే కట్టిస్తారు. Very good.
అలాగే అల్లసాని పెద్దన యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా జరుగుతుంది ఇక్కడ తొందరలోనే. ఒక రెండు మాసాల్లో అల్లసాని పెద్దన విగ్రహం వాటికి తనికెళ్ళ భరణి గారు, గరికపాటి గారు ఆ పీఠం అల్లసాని పెద్దన పీఠం కూడా ఏర్పాటు చేస్తున్నాము.
ఇక్కడ పీఠం పీఠం ఏర్పాటు చేస్తున్నారా? అల్లసాని పెద్ద
దాదాపు ఒక స్టేట్ లెవెల్లో ఒక కవి సమ్మేళనం నడపాలని చెప్పేసి అందరు కవులందరినీ ఆహ్వానించి ఆ కవుల ద్వారా ఇక్కడ ఒక మంచి మహోత్సవం జరపాలని సంకల్పం ఉంది.
ఇక్కడ ఆహ్వానిస్తే మోస్ట్లీ ఎప్పుడు ఎప్పుడు ఉండొచ్చు?
ఒక కార్తీక మాసం ముందే ఉండొచ్చు, కార్తీక మాసం కానీ ముందు కానీ జరగచ్చు ఈ కార్యక్రమం. యాక్చువల్ గా జూలై థర్టీ ఎయిత్ ఉన్నది, మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల వాటిని మళ్ళీ ఈ తనికెళ్ళ భరణి గారి అపాయింట్మెంట్ అయితేనేమో, గరికపాటి గారి అపాయింట్మెంట్, కవుల యొక్క వీటి గురించి మా మా యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక రెండు నెలల వ్యవధి తీసుకోవడం జరిగింది.
ముఖ్యంగా ఒక మంచి సం సత్సంకల్పం, ఈ క్షేత్రాన్ని డెవలప్ చేయాలని ఆలోచన మీకు కానీ మీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఏ విధంగా వచ్చింది?
ఇది అంటే నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి అత్యంత పురాతనమైన క్షేత్రాల్లో నాకు ఇది పన్నెండవ క్షేత్రం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి కడప చింతకొమ్మదిన్నె గంగమ్మ దేవస్థానాన్ని పునర్నిర్మించాను.
వెరీ
తర్వాత చదిప్రాలలో అంకాలమ్మ గుడిని పునర్నిర్మించాను.
చదివిరాళ్ళు వెరీ
చదిప్రాలలో అది పూర్తిగా శిథిలమైన దేవస్థానము నేనే చేయించాను.
మీరే కట్టించారు?
తర్వాత అంటే నేనంటే వాటికి సహాయ సహకారాలు నేనుండి చేయించాను.
చేయడం
గంగమ్మ గుడిని నేనే పునర్నిర్మించాను. అది మాకు కులదేవత కాబట్టి అక్కడ దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను తొంభై ఒకటిలో ఆ ప్రాంతం.
ఎంత ఖర్చు పెట్టారు?
ఆ విధంగా చేస్తూ ఇప్పుడు అలాగే ఎర్రగుంట క్రాంతి నగర్లో ఒక రామాలయాన్ని, ఏదైనా నేను శిథిలంగా ఉండి పూజలు జరిగిన దేవస్థానాలను పునర్నిర్మించడానికి పంతొమ్మిది తొంభై ఒకటి నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమంలో సేవ చేసుకుంటూ నా పరిధిలో నేను అభివృద్ధి పురాతనమైన దేవస్థానాలను అభివృద్ధి చేసుకుంటున్నాను. రీసెంట్ గా ఈ మధ్య కూడా వన్ ఇయర్ బ్యాక్ కోడూరులో మాతమ్మ గుడిని పునర్నిర్మించాను. అది ఆగస్టులో పద్దెనిమిదో తేదీ
అక్కడ ఎంత ఎంత ఖర్చు పెట్టారా?
అక్కడ twenty five lakhs twenty five lakhs.
Twenty five lakhs ఖర్చు. Very good.
ఆ క్షేత్రం కూడా రేపు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఆ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పెదనపాడు గ్రామంలో కూడా ఒక వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు పునః పునర్నిర్మించడానికి ఒక అందరికీ ఒక సంకల్పం తీసుకున్నాము.
అదే పక్కన
అది కూడా తొందరలో శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ ఆ దేవస్థానాన్ని కూడా పునర్నిర్మించడానికి సంకల్పం తీసుకుంటున్నా. ఆ భగవంతుడు
అంటే పక్కనే చాలా పురాతనమైంది అనుకుంటాను అది కూడా వెంకటేశ్వర
అది కూడా దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం దేవస్థానం.
క్రితం. ప్రజల నుంచి సహకారం ఎలా ఉంది అన్న మీకు?
ప్రజల నుంచి సహకారం మంచిగానే ఉంది. మనం మంచి చేస్తే ప్రజలు ప్రజలు ఎక్కడ ఎక్కడ కూడా సహకరిస్తారు, ఆదరిస్తున్నారు. భక్తులు కూడా మంచిగా ఆదరించి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో భగవత్ కృప మనకు ఆయన సేవ చేయడానికి మాకు భాగ్యం అందిస్తున్నాడు కాబట్టి ఆ సేవలో నేను తరిస్తున్నాను కాబట్టి నాకు ప్రజలు కూడా సహకరించడం జరుగుతుంది, భగవంతుడు సహకరించడం జరుగుతుంది. భగవంతుడు భక్తుల సహకారంతో నేను సేవ చేసుకుంటున్నాను, తరిస్తున్నాను.
ఓకే. ముఖ్యంగా ఒక అల్లసాని పెద్దన తిరగాడినటువంటి ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ఈ టెంపుల్ ని, ఈ పరిసర ప్రాంతాల్ని దాదాపు రాబోయే కాలం వారికి బహుమతిగా ప్రదానం చేసి వారికి ఈ దేవాలయానికి సంబంధించి విశిష్టతని తెలియజేస్తూ ఎంతో మహోపకారం చేస్తున్నటువంటి రామ్మోహన్ రెడ్డి గారికి మరియు ప్రసాద్ రెడ్డి గారికి మరియు వారి మిత్ర బృందం ప్రజలకి అందరికీ చాలా కృతజ్ఞతాభివందనాలు. మీరు మీకున్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మినీ మినీ thanks అన్న.
Thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.